ಮೊದಲನೆಯ ಪ್ರಶ್ನೆ ಭಾರತೀಯ ರಾಷ್ಟ್ರೀಯ ತರಕಾರಿ ಯಾವುದು ಆಪ್ಷನ್ ಎ ಟೊಮೊಟೊ ಆಪ್ಷನ್ ಬಿ ಬದನೆಕಾಯಿ ಆಪ್ಷನ್ ಸಿ ಕುಂಬಳಕಾಯಿ ಆಪ್ಷನ್ ಡಿ ಆಲೂಗಡ್ಡೆ ಸರಿಯಾದ ಉತ್ತರ ఆప్షన్ సి కుంబళక ఎరడన ప్రశ్న మనుష్యన వైజ్ఞానిక ఎసరేను ఆప్షన్ ఏ రాకర్స్ ఆప్షన్ బి ఇండికాస్ ఆప్షన్ హోమో సేపియన్స్ ఆప్షన్ డి క్యీస్ సరియద ఉత్తర ఆప్షన్సి హోమోసేపయన్స్ మూరయ ప్రశ్న భారతకి మొదలు టీంటీ విశ్వకప్ తొందకొట్ట నాయక యారు ఆప్షన్ ఏ విరాట్ కోహ్లీ ఆప్షన్ బి మహేంద్ర సింగ్ ధోని ఆప్షన్ సి సచిన్ తెడుూల్కర్ ఆప్షన్ డి రోహిత్ శర్మ సరియద ఉత్తర ఆప్షన్ బి మహేంద్ర సింగ్ దోని